నేను అక్కడ ఉన్న టైంలో మీరు చెప్పారు, దమ్ముంటే నీ ప్రేమ కథ చెప్పు బ్రో అనేసి.
చెప్పండి. చెప్పానా?
సో అప్పుడు అమర్ గారు చెప్పారు, నాలో నా దగ్గర చాలా ఉన్నాయి, ఏ కథలు చెప్పాలి అంటే ఏదో ఒక కథ నేను చెప్పేస్తా, అది జస్ట్ చెప్పేసి అనేసి.
ఆ, నేను ఇచ్చానా?
సో ప్రేమ కథ అనేది మన అందరి లైఫ్లో ఉంటుంది అఫ్ కోర్స్, బట్ కొన్ని సక్సెస్ఫుల్ అవుతుంది, కొన్ని కొన్ని సక్సెస్ఫుల్ అవ్వదు. బట్ ఆ జర్నీ అనేది ఇంపార్టెంట్, అది ఒక ఎక్స్పీరియన్స్. I think definitely ఈ ఫిల్మ్లో కూడా ప్రేమ కథ ఏదైతే చూస్తామో మనం రేపు జనవరి ఫిఫ్త్కి, అది సక్సెస్ఫుల్ అవుతుందా లేదా, what is the sequence, అది రేపు తెలుస్తుంది. కాబట్టి కిషోర్ గారు, హాయ్, ఎప్పుడు இருக்கீங்க? நல்லா இருக்கேன். సో కంగ్రాచులేషన్స్. అండ్ మీరు నేషనల్ అవార్డ్ విన్ చేసి ఇక్కడ తెలుగు ఇండస్ట్రీకి వస్తున్నారంటే తప్పకుండా ఒక మంచి అవకాశాలతో వచ్చారు. And definitely Telugu film industry మీకు యాక్సెప్ట్ చేస్తుంది, welcome చేస్తుంది ఆల్రెడీ. సో కంగ్రాచులేషన్స్. అలాగే దియా ఇక్కడ రాలేదు, but she's looking fabulous on the screen, very happy. And Netra గారు, నేను కూడా మీ వీడియోస్ చూసానండి, మీరు వైరల్ ఉన్నారు. సో చూద్దాం మీ రోల్ కూడా రేపు మేమందరూ కలిసి చూద్దాము.
సుబ్బు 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 నాకు గుర్తు చేసావు, హీరోయిన్స్ అంటే గుర్తొచ్చింది. నిజంగా బాగుందండి హీరోయిన్, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. ఆవిడ దియా అంటే హీరోయిన్ అనేసరికి కొద్దిగా వెంటనే అలా నేత్ర గారు ఇద్దరం కొంచెం ఇప్పుడు చూశాను కొంచెం క్లారిటీగా, అందుకని బాగా నచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు గుర్తొచ్చిందా? అయ్యయ్యో.
నేను రాగానే చెప్పా కళ్ళజోడు తిరుగు సరిగ్గా కనపడిద్దని.
నాకేదో ఇన్ఫెక్షన్ ఏదో వస్తే నోరు మూసుకొని చావు.
ఓకే ఓకే కంటిన్యూ.
అండ్ శివశక్తి గారు, మీది ఫస్ట్ డెబ్యూ ఫిల్మ్ కాబట్టి చాలా హార్డ్ వర్కింగ్గా చేశారు. ఫుటేజెస్ సూపర్గా ఉన్నాయి, మేము ట్రైలర్ చూసి వచ్చాము. So definitely very beautiful, congratulations. And అలాగే ప్రొడ్యూసర్స్ విజయ్ గారికి, సుశీల్ గారికి అండ్ కళ్యాణ్ గారికి all the best and congratulations for tomorrow Jan ఫిఫ్త్కి ఈ మూవీ ప్రేమ కథ మంచిగా వెళ్ళాలి. ఎందుకంటే నాకు కూడా పర్సనలీ లవ్ స్టోరీసే చాలా చాలా ఇష్టం అనమాట. సో రేపు నేను కూడా చూస్తాను, మీరు అందరు కూడా చూడండి. అండ్
ఎవరితో చూస్తావు చెప్పు.
మీ అందరితో చూస్తాం.
ఆహా, స్పెషల్ పర్సన్తో చూస్తావుగా చెప్పు అంట.
ఎవరు ఆ స్పెషల్ పర్సన్?
నీకు స్పెషల్ నేనే కదే,
అరే
సిగ్గుపడుతుంది.
పిచ్చి అనుకుంటుంది.
చెప్పు బ్రో.
అయిపోయింది పో బ్రో. బ్రో ఇది సోషల్ మీడియాలో next next viral tasty Teja bro.
Thank you for inviting.
So Vijay sir, thank you so much. Vijay sir అంటే నేను ఆల్రెడీ సిక్స్ మంత్ నుంచి నాకు బాగా తెలుసు అనమాట. So very happy, he's also a very good director and he's coming up with more movies. Very happy for the entire team.